Telugu cine ఇండస్ట్రీలో సింగర్ సునీత గారంటే తెలియని వారు ఉండరు. ఆమె 2 దశాబ్దాలకు పైగా తన పాటలతో, గాత్రంతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ముఖ్యంగా సునీత గారు సింగర్ కంటే తన డబ్బింగ్తో ఎంతో మందిని ఆకట్టుకున్నారనే చెప్పాలి. అంతేకాదు, సింగర్గా కంటే రెండో పెళ్లి చేసుకున్నప్పుడే ఈమె పేరు మరింత వైరల్గా మారింది. చాలామంది ఈమె రెండో పెళ్లి చేసుకున్న సమయంలో దారుణంగా ట్రోల్స్ కూడా చేశారు. కానీ వాటన్నిటినీ పట్టించుకోకుండా తన పని తాను చూసుకుంటూ వెళ్తున్నారు సింగర్ సునీత గారు. ఇక తన సినీ కెరియర్లో ఎంతో మంది హీరోయిన్లకు డబ్బింగ్ కూడా చెప్పారు. ఇక సినీ లైఫ్లో సక్సెస్ అయిన సింగర్ సునీత తన పర్సనల్ లైఫ్లో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. ఇక రెండో వివాహం అనంతరం సునీత కొంత మేరకు తన లైఫ్ను బాగానే లీడ్ చేస్తున్నారు. అయితే సింగర్ సునీత గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, విన్న అభిమానులను సైతం ఆశ్చర్యపోయేలా చేస్తున్నాయి. సింగర్ కావాలనే ఉద్దేశంతో ఆమె 15 ఏళ్ల వయసులోనే ప్లేబ్యాక్ సింగర్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఎన్నో మరపురాని పాటలను పాడి ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోయారు సునీత గారు. అంతేకాదు, ఆమెకి ఎన్నో అవార్డులు అలాగే పురస్కారాలు కూడా అందుకున్నారు. అయితే సింగర్ సునీత 19 ఏళ్ల వయసు ఉన్నప్పుడే కిరణ్ అనే వ్యక్తిని వివాహం చేసుకోగా వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇక ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే అనుకోని కారణాలతో వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక అలా విడిపోయిన ఆమె పాటలు పాడుతూనే ఇద్దరు పిల్లల్ని పెంచి పోషిస్తూ వచ్చారు. అయితే రెండవ పెళ్లి మాత్రం ప్రముఖ మీడియా సంస్థ అధినేత అయిన రామ్ వీరపనేనిని చేసుకున్నారు. అయితే వివాహమైన తర్వాత ఆమె ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇక సింగర్ ఉషాతో విభేదాల గురించి మాట్లాడుతూ తనకు ఎవరి మీద ఎలాంటి జలస్ ఉండదని, ఒకవేళ అలాంటి ఫీలింగ్సే ఉన్న వ్యక్తినైతే తన జీవితంలో ఎదురైన సంఘటనలకు అప్పుడెప్పుడో ఆత్మహత్య చేసుకునేదాన్నని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆమె చెప్పిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా సింగర్గా, ఒక వ్యక్తిగా ఆమెకి మంచి పేరే సంపాదించుకున్నారు. ఆమె ఎప్పుడూ ఇలానే హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. సింగర్ సునీత గారిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.